హాయ్ అండి అందరికీ. మా ఊర్లో ఫుల్గా వర్షం పడుతుందండి. బాగా చలిగా ఉంది, వర్షం ఫుల్గా పడుతుంది. మాకు ఒక వారం రోజుల నుంచి ముసురు పట్టిందండి, బాగా వర్షాలు పడుతున్నాయి. వర్షానికి వేడివేడిగా ఏమన్నా తినాలి అనిపించి పాలకూర పకోడీ వేస్తున్నాను నేను. ఫ్రెష్గా ఉన్న పాలకూర తెచ్చి శుభ్రంగా కడిగి ఆరబెట్టాను. రెండు కట్టలండి ఇది. ఇప్పుడు పాలకూర పకోడీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. పాలకూర ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. పాలకూర అంటే పిల్లలు ఎక్కువగా ఇష్టపడరు, ఆకుకూరలు ఎక్కువగా తినరండి. ఇలా వారానికి ఒకసారి ఒక ఒక వెరైటీగా చేసి పెడుతుంటే శుభ్రంగా తినేస్తారు. పాలకూరతో చపాతీ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్టు. వారానికి ఒక వెరైటీ చేసి ఇలా పిల్లలకు పెడతా ఉంటే తింటారు. ఆకులు కొంచెం సన్నగా తరిగి కొంచెం ఆకులు ఆకులుగా వేసుకోవాలండి, అప్పుడు పకోడీ చాలా బాగా వస్తుంది. ఇలా కాడలు రాకుండా ఆకుల వరకే వేసుకోవాలి పకోడీకి. కాడలు వేస్తే కాడలు ఉడకవన్నమాట. ఆకులు ఆకులు వేసుకుంటే తొందరగా పకోడీ వేగిపోద్ది. నాలుగు పచ్చిమిర్చి కచ్చా పచ్చాగా దంపుకోవాలి చిన్న రోట్లో. అల్లం అలా కొంచెం ముక్కలుగా దంపుకున్న తర్వాత పచ్చిమిర్చి ఇలా కచ్చా పచ్చాగా చిన్న రోట్లో దంపుకున్న తర్వాత ఇప్పుడు అల్లం ముక్కలు దంపుకుందాం. ఇలా ఒక ఇంచు అల్లం అను ఒక రెండు ఎల్లిపాయ గర్భాలు మెత్తగా దంపుకోవాలి. ఇలా అల్లం పేస్ట్ దంపుకొని ఇప్పుడు పకోడీకి అన్నీ కలుపుకుందాం. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు. ఆ మిశ్రమం అంతా కలిసేలాగా కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే పాలకూరలో ఎక్కువగా నీరు ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ వాటర్ పట్టదు. అదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు శనగపిండి వేసుకుందాం. మన ఆకు సరిపడా శనగపిండి వేసుకుందాం. పాలకూరకు సరిపడా శనగపిండి వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత పాలకూర వేసుకుందాం. ఇప్పుడు అదంతా కలుపుకున్న తర్వాత పాలకూర వేసి పాలకూర మొత్తం ఇలా ఏళ్ళతో పై పైన ఇలా కలుపుకోవాలండి. గట్టిగా కలపొద్దు, కలిపితే పాలకూర మొత్తం ఇరిగిపోయి గుజ్జులాగా అయిపోద్ది. పాలకూరకి ఆ శనగపిండి పట్టేలాగా పై పైన అలా ఏళ్లతో కలుపుకోవాలి. వర్షం ఇప్పుడు కూడా ఫుల్లుగా వర్షం పడుతుందండి. చల్లటి వాతావరణానికి వేడివేడిగా పాలక్ పకోడీ చేసుకుంటున్నాం మేము.
ఇదిగోండి, ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని వేడివేడిగా పకోడీ వేసుకున్నారండి. మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఏమన్నా తక్కువ పడితే మళ్ళీ కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మంచిగా కలిసిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని వేడివేడిగా పకోడీ వేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని పకోడీకి సరిపడా ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పకోడీ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు పకోడీ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కేదాకా హైలో పెట్టుకొని ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి పకోడీ. అప్పుడు మంచిగా వేగిద్ది. పకోడీ వేయగానే కదిలించకూడదండి. ఒక్క నిమిషం అలా వేగిన తర్వాత ఇప్పుడు కలబెట్టాలి. మొత్తం ఒకసారి తిప్పి ఒక రెండు నిమిషాలు వేగితే మంచిగా ఫ్రై అయిపోద్ది పకోడీ. పకోడీ మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇది ఇలా వేగిపోతే కరకరలాడుతా చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇదిగోండి, వేడి వేడి పకోడీ కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉల్లిపాయ నంచుకొని నిమ్మకాయ పిండుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.